ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. లక్ష్మీ పద్మాలయా పద్మ కమలా శ్రీ హరిప్రియ ఇందిరా లోకమాత రమ మంగళదేవత భార్గవి లోకజననీ క్షీరసాగర కన్యక. పై శ్లోకం ప్రకారం లక్ష్మీదేవి పేరు అర్థాలను పరిశీలిస్తే మొదట లక్ష్మి. ఈ దేవి సృష్టిలోని సర్వప్రాణులను ఎవరిని ఎలా చూడాలో అలా చూసి అనుగ్రహిస్తుంది. ఈమె చేత సర్వం చూడబడి సర్వంలు చూడబడతారు కనుక ఈమెకి లక్ష్మి అనే పేరు వచ్చింది. లక్ష్మీదేవి హిందూ దేవతల్లో అత్యధికంగా పూజలు అందుకునే అమ్మవారు. ఈమె సర్వజనులకు తల్లి, విశ్వమాత, శ్రీ మహావిష్ణువు సతీమణి విష్ణువుకు సర్వప్రాణులు పరిపుష్టికి సహకరించే విశ్వజనని. ఆ దేవి అందరి శరీర అంతర్భాగాల్లో ఆవాసం ఏర్పరచుకొని ఉంటుంది. అంటే ఒక్కొక్కరి శరీరంలో ఒక్కొక్క స్థానంలో కొలువై ఉంటుంది. లక్ష్మి ఎటువంటి స్థానంలో ఉంటే ఏ పుణ్యఫలమో మార్కండేయ పురాణంలో చెప్పబడింది. లక్ష్మీ నరులో పాదాల్లో ఉంటే గృహాలను ఇస్తుంది, తొడలపై ఉంటే వస్త్రాలను, రత్నాలు, నానా విధములైన ద్రవ్యాలను ఇస్తుంది. గుహ్యస్థానంలో ఉంటే కలత్రాన్ని, ఒళ్ళో ఉంటే మంచి సంతానాన్ని ఇస్తుంది. హృదయంపై ఉంటే కోరిన కోరికలు తీరుస్తుంది. కంఠంపై ఉంటే కంఠాభరణాలు ఇస్తుంది. నోటిలో ఉంటే మధురాహారాలను, చక్కని మాటలను, లావణ్యాన్ని, అమోఘమైన ఆజ్ఞ చెల్లుబాటును, కవిత్వాన్ని ఇస్తుంది. లక్ష్మీ తలపై ఉంటే వాడిని వదిలి వేరే వారిని ఆశ్రయిస్తుంది అంటారు. అంటే జీవితంలో మిగిలిన వానికంటే ధనానికి అత్యంత ప్రాధాన్యం ఇస్తే ఆ ధనం కూడా నిలవదనే హెచ్చరిక. కాబట్టి లక్ష్మి కావాలంటే ఆమెను ఉపాసించడమే కాదు, ధర్మాన్ని కూడా ఆచరించాలి. శుభప్రదమైన రాచరిక లక్షణాలు అనేకం ఈమెకి ఆపాదించబడ్డ ఆహారం, శక్తి, విశ్వజన్నం మైన సర్వోత్కృష్టమైన సముజ్వల సౌందర్య, ఉన్నత స్థితి, రాజరికం, అదృష్టం, ధాతృత్వం వంటి ఎన్నో ఉన్నత లక్షణాలు కలిగిన ఈమె భక్త సులభురాలు. ధైర్యం, శౌర్యం, విద్య, వివేకం అన్నీ తనవే. పద్మాలయ అంటే పద్మం ఆలయంగా కలదని అర్థం. అందువల్లనే పద్మాల పవిత్రమైన పుష్పాలుగా భావిస్తారు. పద్మ అంటే సేవింపబడిందని అర్థం. అందరూ ఆమె అనుగ్రహం కోరే ఆమెను సేవిస్తుంటారని భావం. పద్మం అంటే పద్మం చేతిలో కలదని అర్థం. పద్మం అంటే ఆమెకి ఇష్టమైన కనుక ఎల్లప్పుడూ ఆ పుష్పం ఈమె చేతిలో ఉంటుంది కనుక ఆమె పద్మ అయ్యింది. కమలం అనే కమల అనే పేరుకు కూడా ఒక అర్థం, ప్రకాశించున్నది అని మరొక అర్థం. కమలం కలదని, కమలమన్నా పద్మమన్నా ఒకటే అర్థం. శ్రీ అందరి చేత ఆశ్రయించబడినది కనుక శ్రీ అనే పేరు వచ్చింది. హరిప్రియ అనగా విష్ణువునకు ప్రియురాలంటే ఇష్టురాలైన భార్య అని అర్థం. లోకమాత అంటే లోకాలన్నిటికీ తల్లి.
చెప్పయ్యా.
అని అర్థం. రమ అంటే ఎల్లప్పుడూ క్రీడిస్తూ ఉంటుందని భావం. మంగళదేవత అంటే శుభములనిచ్చే దేవత. భార్గవి అంటే భృగు మహర్షి కుమార్తె అనే అర్థం. లోకజన్ని అన్ని లోకమా లోకమాత అని అన్నా ఒకటే. క్షీరసాగర కన్యక అంటే పాలకడలో నుండి జన్మించిందని అర్థం. సంపదలకు సర్వభోగాలకు రూపమైన ఆ తల్లి భాగ్యలక్ష్మి తరచు తన నివాసాన్ని మారుస్తుంది. ఎన్ని దుర్ దుర్గుణాలున్నా వారెవరైనా తనను ఆరాధిస్తూ అనుగ్రహిస్తుంది. అలక్ష్యం చేస్తే ఆగ్రహిస్తుంది, క్షమించదు, వారిని విడిచి వెళ్ళిపోతుంది. ఈ తల్లి గొప్పతనాన్ని పరాశర మహర్షి విష్ణు పురాణంలో ఇలా చెప్తారు. జగన్మాత లక్ష్మీదేవి నిత్యురాలు, విష్ణుమూర్తిని ఎన్నడూ వెన్నంటి ఉంటుంది. కనుక విష్ణువు అర్థమైతే ఈమె వాక్ ఆమె నీతి, ఈమె వాక్కు ఆమె నీతి, ఆమె నీతి ఆయన అయం యం అంటే సామాది ఉపాయనం సమూహం. విష్ణు జ్ఞానం ఈమె బుద్ధి, ఆయన ధర్మం ఈమె సత్క్రియ, విష్ణు స్పష్ట ఈమె సృష్టి శ్రీదేవి. భూమి అయితే ఆయన కామం, ఆయన యజ్ఞం అయినప్పుడు ఈమె దక్షిణ అవుతుంది. వాసుదేవుడు అగ్ని, విష్ణువు శంకరుడు, లక్ష్మీదేవి గౌరుడు, కేశవుడు సూర్యుడు, కమలాలయ సూర్యరేఖ అవుతారు. లక్ష్మీదేవి దృష్టి స్పర్శ వల్ల హరి శరీరం పులకిస్తుంది. ఆది అది మొగ్గలు తొడిగిన తమాల వృక్షంలా ఉంటుంది. ఆ తల్లి కడగంటి చూపు అఖిల వైభవాలకు నిలయం. ప్రకృతి మాత జగన్మాత సర్వలోక రక్షణి సర్వజ్ఞాన ప్రదాయని శక్తి స్వరూపుడైన జగజ్జని ఏ రూపములైనా భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తే ఆ తల్లి అనుగ్రహించి సిరి సంపదలను సౌభాగ్యాన్ని ఇచ్చి కోరిన వారికి కొంగు బంగారం అవుతుంది. లక్ష్మీదేవి ప్రథమ కళగా ప్రసిద్ధి చెందిన ఆదిలక్ష్మి భక్తుల ఆపదలను తొలగించి వారికి క్షేమ స్థైర్య ఆరోగ్య ఆయురారోగ్యాలను ప్రసాదిస్తుంది. ఈమెనే వరలక్ష్మి అంటారు. శ్రీ మహాలక్ష్మి అష్టస్వరూపాలు ఉంటుంది. మొదటి ఆదిలక్ష్మి కాగా రెండవ ధాన్యలక్ష్మి, ప్రాణమే ఆదిలక్ష్మి. ఆ ప్రాణాన్ని నిలిపేది కాబట్టి ఆమె ధాన్యలక్ష్మిగా అవతరించింది. ఈ దేవుని ఆరాధించేవారు పాడి పంటలతో విరాజిల్లుతారు. జీవులకు ధైర్యమే ప్రధానం. అందువల్ల ఎల్లవేళ ధైర్యలక్ష్మిని సేవిస్తూ ఉండాలి. గజలక్ష్మి సౌ సర్వ సౌభాగ్య సంపదలకు మూలస్వరూపిణి. తలుసుకున్నంతనే భోగభాగ్యాలను అనుగ్రహించే అపురూప శక్తి సంపన్నురాలు. సంతాన లక్ష్మిని ఆరాధిస్తే శుభజాతకులకు సంతానం కలుగుతుంది. సర్వకార్య సాఫల్యం సర్వమును విజయలక్ష్మిని ఆరాధన. ఈ లక్ష్మీ కళ వలన రాజయోగం సిద్ధిస్తుంది. వాణి, సరస్వతి మొదలైన పేర్లతో పిలిచే విద్యాలక్ష్మిని సేవిస్తే విద్య అనుగ్రహిస్తుంది. ధన మూలం ఇదం జగత్ అన్నారు. అందుకే ధనాదేవత ధనలక్ష్మిని ఆరాధిస్తే పుష్కలంగా ధనం లభిస్తుంది. ఆదిలక్ష్మి ఆదివారం, గజలక్ష్మి ధాన్యలక్ష్మిని మంగళవారం, విద్యా సంతాన లక్ష్మిని బుధ గురు శుక్రవారంలో పూజించడం శ్రేష్టం. ధనలక్ష్మి ఏ రోజైనా పూజించవచ్చు. నిత్యం లక్ష్మీ పూజ చేసే స్త్రీలకు మాంగళ్య సౌభాగ్యాలతో పాటు లక్ష్మీ కటాక్షం కూడా కలుగుతుంది. ఇలా చెప్పుకుంటూ పోతే అమ్మవారి గురించి చాలా చెప్పాల్సిన కనుక ప్రస్తుత విషయానికి వద్దాం. స్వస్తి, జై శ్రీరామ్.